జీవో నెంబర్ 115ను నిలుపుదల చేయాలి. వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు. తక్షణమే రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖలో వివిధ విభాగాలలో డిఎంఈ, డిహెచ్ఎస్, డిపిహెచ్, ఎన్హెచ్ఎం, ఎస్ఎన్సియులలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులను అందరినీ రెగ్యులర్ ప్రాతిపదికన క్లియర్ వేకెంట్ పోస్టుల్లో భర్తీ చేయవలసిందిగా, అంతవరకు జీవో నెంబర్ 115ను నిలుపుదల చేయాల్సిందిగా ప్రొద్దుటూరు 350 పడకల జిల్లా ఆసుపత్రి నందు కాంట్రాక్ట్ నర్సులుగా పనిచేస్తున్న ఉద్యోగులు ఆసుపత్రి ఆవరణలో తమ డిమాండ్లను తెలియజేశారు. కరోనా లాంటి విపత్కర పరిస్థితుల్లో కూడా ఎటువంటి అదనపు జీతం పొందకుండానే తాము కాంట్రాక్ట్ జీతంతోనే విధులు నిర్వహించడం జరిగిందని, గత ప్రభుత్వం కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులర్ చేస్తామని జీవో తీసుకొచ్చి సెప్టెంబర్ 2014 వరకే కట్ ఆఫ్ తేదీని నిర్ణయించడంలో రాష్ట్రంలో ఏ ఒక్క స్టాఫ్ నర్సింగ్ కూడా రెగ్యులర్ ఉద్యోగానికి నోచుకోలేదని, ప్రస్తుత ప్రభుత్వంలో అయినా తమకు న్యాయం జరుగుతున్నట్లు ఆశిస్తున్నామని, అయితే ఈ నెల 4వ తేదీన వైద్య ఆరోగ్య శాఖ విడుదల చేసిన జీవో నెంబర్ 115లో ఇంటెన్సిఫైడ్ ప్రోగ్రాం 2 సంవత్సరాలకు కోర్సులు చేసిన వారికే రెగ్యులర్ ప్రాతిపదికలో క్లియర్ వేకెంట్ పోస్టులను నియమించనున్నట్లు జీవోలో పేర్కొన్నారని, ఈ జీవో వలన గడిచిన 10-15 సంవత్సరాల నుండి వైద్య ఆరోగ్య శాఖలోని వివిధ విభాగాలలో పనిచేసిన వారికి మొండి చేయి దక్కుతుందని, కాంట్రాక్ట్ పద్ధతుల్లో విధులు నిర్వహిస్తున్న తమను కూడా రెగ్యులర్ చేయకుండా ANM to GNM intensified 2 years programme చేసిన వాళ్ళని మాత్రమే రెగ్యులర్ స్టాఫ్ నర్సు పోస్టులలో నియమించడం ఎంతవరకు ఆమోదయోగ్యం అని ప్రశ్నించారు. కావున ముందుగా వైద్య ఆరోగ్య శాఖలో పనిచేస్తున్న GNM, BSc nursing, MSc nursing contract నర్సులను regular చేసి తక్షణమే జీవో నెంబర్ 115ని రద్దు చేయాలని, తమకు న్యాయం చేయవలసిందిగా ప్రభుత్వాన్ని కోరారు. లేని ఎడల కాంట్రాక్ట్ నర్సెస్ అందరూ కూడా నిరసన తెలియజేస్తామని, పోరాటాలకు సన్నద్ధం అవ్వాల్సి వస్తుందని, ఈ విషయంలో ప్రభుత్వం తగు నిర్ణయం తీసుకోవాలని కోరారు.
అని మరి ఈ విధానంలో ముందుకు తీసుకెళ్లాలని మేము కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ను కోరుకుంటున్నాము, వారికి మద్దతు తెలుపుతుంటున్నాము. దయచేసి గవర్నమెంట్ ఈ విషయం ఎంత త్వరగా క్లియర్ చేస్తే అంత మంచిదని మేము కోరుకుంటున్నాం.
4వ తేదీన G.O నెంబర్ 115 అనేటువంటి ఒక జీవో హెల్త్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారి దగ్గర నుంచి రిలీజ్ చేయబడింది. దాంట్లో ఉన్నటువంటి వివరాలు ఏంటంటే, ఎవరైతే ANM to GNM intensified course చేశారో, రెగ్యులర్ స్టాఫ్, రెగ్యులర్ ఏఎన్ఎంస్ ఎవరైతే ఉన్నారో ఫీల్డ్ లెవెల్లో, వాళ్ళని పేషెంట్స్కి సరిపడా నర్సులు లేకపోవడం వల్ల దాని రేషియోలో వాళ్ళని రెగ్యులర్ విధానంలో regular clear staff nurse vacant పోస్టుల్లో వాళ్ళు రెగ్యులర్ స్టాఫ్ నర్స్గా నియమిస్తామనేటువంటి ఒక ఉద్దేశాన్ని, వాళ్ళ సేవల్ని వాడుకుంటాం అక్కడ అనేటువంటి ఒక ఉద్దేశాన్ని వాళ్ళు తెలియజేశారు. ఆ జీవో పరంగా దాని అర్థమైతే, మరి ఈ జీవోనైతే మేము గత 10-15 సంవత్సరాల నుంచి వివిధ విభాగాల్లో అంటే APVP, DME, DPH, SNCU, NHM, ఎన్సిడిలో ఈ విధంగా వివిధ నేషనల్ స్టేట్ ప్రోగ్రామ్స్లో స్టాఫ్ నర్సెస్గా పనిచేస్తున్నటువంటి ఆల్రెడీ ముందుగా GNM, BSc nursing, MSc nursing చేసినటువంటి మేము ఇదే కాంట్రాక్ట్ జీవితాలతోనే, కాంట్రాక్ట్ జీతాలతోనే ఇప్పటి వరకు కూడా ప్రజాసేవను కానీ పేషెంట్ సేవను కానీ కొనసాగించాము. మరి ఇలాంటి క్రమంలో ఇట్లా 15 సంవత్సరాల నుంచి ఆల్రెడీ చేసినటువంటి ముందుగా కోర్స్ చేసినటువంటి స్టాఫ్ నర్సెస్కి రెగ్యులర్ ప్రాతిపదికన పోస్టులు ఇవ్వకపోగా ఆల్రెడీ రెగ్యులర్ గా చేస్తున్నటువంటి ANMs, because already they have the security about their life and their employment, so they don't have any issue regarding their field issues. So ఇక్కడ మాకు ఏఎన్ఎంస్ ఎటువంటి విరోధాలు కానీ వైరుధ్యాలు కానీ లేవు. ఫీల్డ్ లెవెల్లో వాళ్ళ లెవెల్ వాళ్ళ వర్క్ చేస్తున్నారు, హాస్పిటల్ లెవెల్లో మా వర్క్ మేము చేస్తున్నాం. సో మేము కోరుకున్నది గవర్నమెంట్ ఏంటంటే, మీరు ఇలాంటి జీవోలు తీసుకురావడం వల్ల ఏఎన్ఎంస్ మధ్యలో, స్టాఫ్ నర్స్ మధ్యలో అపోహలు ఏర్పడి వీళ్ళు మా పోస్టుల్లోకి వచ్చేస్తున్నారు, రేపు పొద్దున మా పోస్టులు రావేమో, మరి మేము ఇంకా జీవితంలో రెగ్యులర్ కామా అనేటువంటి ఒక భ్రమ ఏర్పడి చాలా మంది మేము ఆందోళనకు గురవుతున్నాము. దీని గురించి ప్రభుత్వం ఖచ్చితంగా క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. మరి వాళ్ళ సేవలను కొంతకాలం పాటే కొనసాగిస్తారా లేకపోతే పూర్తిగా స్టాఫ్ నర్స్ క్యాడర్లో విలీనం చేస్తారా అనే విషయాన్ని మీరు పూర్తిగా తెలియజేసేంత వరకు మేము ఈ ఆందోళన అనేది డెఫినెట్ గా చేస్తానే ఉంటాము. మరి కోవిడ్ లాంటి విపత్కర పరిస్థితుల్లో కూడా మేము చాలా చాలా స్టాఫ్ నర్స్ జీతాలతోనే చేశాం, కానీ ఏ ఒక్క ఇన్సెంటివ్ ఒక్క రూపాయి కూడా ఎవరు కూడా మనకు ఎక్కువగా ఇచ్చిండేది లేదు. మరి ఆ టైంలో హాస్పిటల్ అదే లెవెల్లో ఫీల్డ్ లెవెల్ కూడా చేసింటారు. మరి మేము ఎక్కడ కూడా ఏఎన్ఎంస్ వర్క్ తప్పు పట్టట్లేదు. కాకపోతే ఒక ఏ చదువుకి ఆ క్యాడర్ అని ఉంటుంది. ఇప్పుడు ఎంబీబీఎస్ చదివిన వాళ్ళకి డాక్టర్ ఉంటుంది, బీఎస్సీ నర్సింగ్ జీఎన్ఎం చేసిన వాళ్ళకి స్టాఫ్ నర్స్ క్యాడర్ ఉంటుంది, ఏఎన్ఎం చేసిన వాళ్ళకి ఏఎన్ఎం క్యాడర్ ఉంటుంది. సో వారి చదువు మేరకు వారి యొక్క ఉద్యోగాలు నిర్వర్తించబడ్డాయి. ఇప్పుడు డాక్టర్స్ రేషియో నేషనల్ లెవెల్ గా చాలా తక్కువగా ఉంది. ఇప్పుడు డాక్టర్స్ రేషియో తక్కువ ఉందని చెప్పేసి సీనియర్ గా ఉన్న స్టాఫ్ నర్స్ ని ఒక 2 సంవత్సరాలు ట్రైనింగ్ ఇచ్చేసి సర్జరీలు చేయించడానికి పంపిస్తామంటే ఏ డాక్టర్ కూడా ఒప్పుకోరు. ఎందుకంటే 40 ఏళ్ళు సర్వీస్ ఉన్న స్టాఫ్ నర్స్ స్టాఫ్ నర్సే, డాక్టర్ గారు డాక్టర్ గారే. అదే విధంగా ఏఎన్ఎం ఫీల్డ్ లెవెల్లో వాళ్ళ స్కిల్స్ వాళ్ళవి చాలా ఉంటాయి. సో వాళ్ళని మేము ఎటువంటి పరిస్థితుల్లో కించపరచం. కాబట్టి వాళ్ళని మా పోస్టుల్లోకి తీసుకొచ్చే ఒకవేళ వాళ్ళు చెప్తున్నారు 1996 86లో ఒక జీవో ఉంది, వాళ్ళకి ఇన్ సర్వీస్ ద్వారా మనము స్టాఫ్ నర్స్ క్యాడర్ గా ఇవ్వచ్చు జిఎన్ఎం చేసి అని చెప్పేసి గవర్నమెంట్ చెప్తుంది. అది వాస్తవమే, దాన్ని మేము వ్యతిరేకించట్లేదు. కానీ అది ఎంత మాత్రము అంతకు ముందు సంవత్సరానికి ఒక 5 మందో 10 మందో లేదంటే 100 మందో వచ్చేటారు. కానీ ఈ గవర్నమెంట్ లో మేము వ్యతిరేకిస్తున్న ఒకే ఒక నిర్ణయం ఏంటంటే ఒకటేసారిగా 2112 మంది స్టాఫ్ నర్స్ ఏఎన్ఎంస్ ని, అది ఏఎన్ఎంస్ ఆల్రెడీ రెగ్యులర్ గా ఉద్యోగ భద్రత ఉండి గ్రాస్ శాలరీ తీసుకుంటున్న వాళ్ళని ఒకటేసారిగా మీరు స్టాఫ్ నర్స్ క్యాడర్ లో మీరు నియమిస్తామంటే మరి ఎన్నో సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి మేమేమైపోవాలి అంటే వాళ్ళలో 1,00,000 రూపాయల జీతం తీసుకునే వాళ్ళు ఉన్నారు, 30,000 జీతం తీసుకునే వాళ్ళు ఉన్నారు. మరి అలాంటి వాళ్ళని మీరు స్టాఫ్ నర్స్ క్యాడర్ లో తీసుకొని వస్తే మరి మేము జీవితాంతం ఇప్పుడు మాకు ఒక్కొక్కరికి 40-45 ఏళ్ళు ఉన్నాయి. రేపు పొద్దున మీరు ఒకవేళ రెగ్యులర్ స్టాఫ్ నర్స్ నోటిఫికేషన్ ఇచ్చినా కూడా అప్లై చేసుకోలేని వయసు దాటిపోయినాం మేము. మరి ఇలాంటి సమయంలో మా జీవితం అంతా మేము ఇంత చదువులు చదివి బీఎస్సీ నర్సింగ్ వాళ్ళకంటే ముందు మరి మీరు వాళ్ళు 2024 వాళ్ళు జిఎన్ఎం కంప్లీట్ చేసుకున్నారు. మరి మేము 2010లో 2011లో మేము BSc nursing MSc nursing complete చేసుకున్నాం. మరి మీరే ఒకసారి గవర్నమెంట్ పునరాలోచించండి. ఈ విషయం గురించి మేము హెల్త్ మినిస్టర్ గారిని కానీ సూపర్ మన చంద్రబాబు నాయుడు గారిని కానీ మేము చేతులు ఎత్తి వేడుకుంటున్నాం. సార్ హెల్త్ మినిస్టర్ గారు, మీరు ప్రొద్దుటూరు వాసి, మీరు చాలా ఇంటెలిజెంట్ పర్సన్. ఎందుకంటే వెంకయ్య లాంటి మహానుభావులు గారు మిమ్మల్ని మెచ్చుకున్నారంటే మీరు ఎంత వర్త్ఫుల్ క్యాండిడేట్ మాకు తెలుస్తుంది. ఎందుకంటే ఆయనే మిమ్మల్ని గురువు మెచ్చిన శిష్యుడిగా మీరు ఉన్నారంటే, సెంట్రల్ లెవెల్లో మీకు అంత పేరుందంటే మీరు చాలా ఎఫెక్టివ్ పర్సన్. సో ఇక్కడ మేము చెప్పేది ఏంటంటే సార్, ఒకసారి ఈ విషయం గురించి ఆలోచించండి. ఏఎన్ఎంస్ కు మాకు స్టాఫ్ నర్స్ మధ్యలో ఈ గొడవ విషయాన్ని మీరు చాలా మనసుతో, సహృదయంతో ఒకసారి దీన్ని పరిష్కరించి ఏ ఒక్కరికి కూడా అన్యాయం జరగకుండా, ప్రస్తుతానికి రాష్ట్రంలో ఆల్రెడీ 11,500 మంది కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ వివిధ విభాగాల్లో డిఎంఈలో, ఏపీలో మేము పనిచేస్తున్నాం. సో మాకు రెగ్యులర్ చేయండి. మాకు రెగ్యులర్ చేసిన తర్వాత మీరు నిర్ణయించిన ప్రకారంగానే ఏం చేయడం వల్ల కూడా ఎక్కడైనా మిగిలిన వేకెంట్ పోస్ట్ ఉంటే క్లియర్ చేయండి. సో మాకు ఫస్ట్ న్యాయం చేయకుండా వాళ్ళకి ఈ విధంగా వాళ్ళని స్టాఫ్ నర్స్ పోస్ట్ లో చేసేటువంటి నిర్ణయాన్ని దయచేసి ఒకసారి పునరాలోచించిందిగా కోరుకుంటున్నాం సార్.